ప్రైజ్ ది లాడ్ దేవునికి మహిమ కలుగును గాక గుడ్ ప్రామిస్ మంచి వాగ్దానం మీ జీవితంలో తప్పక నెరవేరును గాక ఈ వాగ్దానాలు మీ జీవితంలో ఆధ్యాత్మికంగా ఆశీర్వదించబడుతూ ఉంటుంటే కామెంట్స్ రూపంగా కింద కామెంట్స్ పెట్టండి ప్రోత్సహించండి అనేక మందికి ప్రోత్సాహకరంగా ఉండండి ఈరోజు వాగ్దానం ఏంటి కానీ చాలా ఎదురు చూస్తున్నారు తొందరగా చెప్పండి వాగ్దానం పట్టుకుని మేము వెళ్ళిపోతామని ఆనందంగా గంతులేస్తున్నట్టు ఆశక్తితో ఒకసారిగా ఉన్నట్టు కనబడుతుంది వెరీ గాడ్ యేసు ప్రభులు వారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత మాట్లాడుతున్న మాట పత్త వర్తమానం ఇరవై ఎనిమిదవ అధ్యాయము చివరి వచన అనగా ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ కగి కొన్న వాళ్ళని వారికి బోధించండి ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను స్తోత్రం చేద్దాం ఈరోజు వాగ్దానం ఏంటంటే సదాకాలము మీతో కూడా ఉన్నాను ఎవరో నా ప్రభులువ ఎవరితో ఉంటాడు సదాకాలం పాపులతోనే ఆపతులతోనే అడ్డమైన తిరిగి తిరిగి అడ్డంగా తిరిగి అక్రమంగా నడిచేవారితోనే కాదు కాదు పైన ఉంటుంది శిష్యులతో చెప్తున్నాడు ఏమని నేను మీకు ఏవే సంగతులు బోధించానో ఈ బోధంతా వాళ్ళకి చెప్పండి బోధించండి బోధిస్తున్న మీకు పాటిస్తున్న మీకు ఆ బోధ ప్రకారం నడుస్తున్న వాళ్ళకి నేను సదాకాలము వాళ్ళు ఈరోజు మొదటి అన్ని కాలాలలో ఉన్న ఉన్నదేవిడైనా ఆ ఇటీల కాలం చూస్తాం ఏంటండి మేము అంటారు కొంతమంది చూడండి చూసా ఈటళ్ల కాలం చూస్తావా అని వారు లేరండి ఈటళ్ళ కాలం అనగా అన్ని కాలాలలో సదాకాలము చూసేవాడు పోషించేవాడు నడిపించేవాడు మనం ఆరాధిస్తున్న ప్రభు ఆయనే నజరేడైనటువంటి క్రీస్తు శవులకి చూడ ఉన్నవాడు ఒక రోజున అంటాడు ఉందామనుకున్నాడు సౌల నీకు సదాకాలము నీవో నేను బోధించినటువంటి ఆజ్ఞ లోబడక నేను ఇంకొకరికి సదాకాలము ఉండటానికి వాళ్ళకు తోడే ఉన్నానంటాడు తొందరగా వచ్చిన వాళ్ళు మనం చూద్దాం సొమి మొదటి పుస్తకం పదమూడవ అధ్యాయము పదమూడవ వచ్చును అందుకు సొమి ఏను ఎట్లనను ఎవరితో సోళుగారితో నీ దేవుడైన యుహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞానం కై నీవు అవివేక పని పనిచేసి నీ రాజ్యము ఇజ్రాయేల్ మీద సదాకాలము స్థిరపరచుటకు ఎహోవ తలంచి ఉండు అయితే నీ రాజ్యం నిలవదు అయ్యో యహోవతన చిత్తానుసారమైన మనసు కలిగిన ఒకరు కలిగి ఉన్నాడు నీకు ఆజ్ఞాపించిన దారి నువ్వు కనక కనకపోతు కనుక తన చనుల మీద అతనిని అధిపతిగా నీ అర్థమవుతుంది అనుకుంటున్నాను సదాకాలము ఉందామనుకున్నాడు నీతోనే ఉండేదేవుడు ఆయన కానీ నువ్వు ఏం చేసేవు అని అంటే సోలా దేవుడైన యోగానికి ఇచ్చిన ఆజ్ఞ గైకం లేదు అవివేకపు పనులు అవివేకం అవివేకపు మాటలు కొంతమందికి అధికారం వచ్చిన తర్వాత నాలుగు రూపాయలు నాలుగు మాటలు నాలుగు పాటలు నాలుగు భాషలో ఇంకేం చెప్పండి నలుగురు స్నేహితులు వచ్చిన తర్వాత అవివేకపు మాటలు దేవుడు మాట వింటారండి మనుషుల మాట ఆల మాట ఏళ్ళ మాట సోలు అలాగైపోయాడు తలంచాడు నీ రాజ్యము ఇజ్రాయల్ మీద నువ్వు సదాకాలము స్థిరంగా ఉండడానికి నేను తలంచాడో పని చేసింది అయ్యా అమ్మా అందుకని లేదో పోతుందే సదాకాలము నీతో ఉన్నాయన ఉన్నాడని అనుకున్నావో పోతున్నాడు ఏం చేయాలయ్యా ఇదిగో నా చిత్తానుస్వారం తన చిత్తానుసారము మనస్సు కలిగిన ఒకడు కనుగొన్నాడు అతగా అతడే దావేదు సదాకాలముందట భక్తుల గ్రంథాల్లో రాజుల గ్రంథాలు ఇట్లా కనపడుతు చెప్పడానికి టైం లేదు కానీ సదాకాలము ఉండ్రో నీతో అన్నాడు దావీతో అలాగే ఉంది మరి ఇప్పుడు ఏం చేయాలి పాష గారు సదాకాలము ఆయన నీతో ఉండాలి నీ కుటుంబంతో ఉండాలి నీ పిల్లల పిల్లలతో ఉండాలంటే నేను ఏవే సంగతులను ఆజ్ఞాపించుతును అంటే నన్నిటిని నెరవేరిస్తే నీతోనే ఉంటాడు నా ప్రభు ఈరోజైనా ఆయన మాటకు నోబడి ఆయన ఆజ్ఞలో ఆయన చెప్పిన బాధ ఉపదేశంలో ఉండు అప్పుడు ఈ వాగ్దాన్ని నీకు తప్పకుండా నెరవేరుతుంది ఇప్పుడే నెరవేరడం గాక తీర్మానం చేసుకో సదాకాలము నా ప్రభు నీతో ఉన్నాడు సౌలు లాంటి మనసు ఉంటే తీసేయి దావీదు లాంటి మనసు దావీదు లాంటి యహోవా చిత్తానుసారమైన మనస్సు కలిగి ఉండు ఉంటాడు తీర్మానం చేసుకో దేవుడిచ్చును గాక ఆహా సదాకాలము నా ప్రభు నీతో నీ కుటుంబంతో నువ్వు చేస్తున్న పనుబాట్లతో సంపతో నీతో ఉద్యోగముతో సమాస్తానని చెప్పాడు వాద ప్రకారం సోలు నడలు నడవలేకపోయాడు దా మీద నడుచు గురించిన వారిలో సోలు లాంటి మనసు ఉంటుంది మనసు ఇప్పుడిని పిటిన పొందుకుంటున్నందుకు అందులో సదాకాలం మీరు వారితో ఉండండి వారి పనిపాటులో సదాకాలం ఉండండి వారి ప్రార్థనలోన వారు చే రైతుమలోన సమస్తమల సదాకాలమల ప్రభునితో ఉండునగా ఆ నీ కుటుంబంతో నీ పిల్లలతో ఉండను గా ఏదార్ ఏదో ఆశిస్తుందో ఆశిగలని ప్రాణముల మేలుతో గుర్తు వరుచుండుగా ఏ స్వీడు చూడగా అన్ని కువారం సృద్ధమస్ ఉంటుంది நான் <laughs>